మాయ నాణాలు. వరహాల శెట్టి పేరు మోసిన వర్తకుడు. ఆవాల దగ్గర నుంచి ఆణిముత్యాల వరకు భారీ ఎత్తున వ్యాపారం చేసి లక్షలు కూడబెట్టాడు. కోటికి పడగ ఎత్తాలని అతని ఆశ. ఆ కాలంలో దేశ పరిస్థితి ఘోరంగా ఉన్నది. తాగుడు, జోదము మొదలైనవి విచ్చలవిడిగా సాగుతున్నాయి. ప్రభుత్వ నాణాలకు నకిలీ నాణాలు తయారవుతున్నట్టు వదంతి వ్యాపించింది. అసలు నాణాలు తీసుకుని రెట్టింపు నకిలీ నాణాలు ఇచ్చేవారు ఉన్నారని వరహాల శెట్టి విని ఉన్నాడు. అలాంటి అవకాశం దొరికితే తన వద్ద ఉన్న లక్షలను రెండింతలు చేసుకోవచ్చు. అందుకని శెట్టి నకిలీ నాణాల వర్తకులను గురించి దర్యాప్తు చేస్తూ వచ్చాడు. ఒకనాడు అతను అంగడి వీధిలో వెళుతూ ఉండగా ఎవరో బిచ్చగాడికి ఒక పెద్ద మనిషి తన జేబులో నుంచి గుప్పెడు వెండి నాణాలు ఇయ్యటం కనపడింది. అది చూసి శెట్టి గుండె గుబగుబలాడింది. బిచ్చగాణ్ణి పోనిచ్చి వరహాల శెట్టి ఆ పెద్ద మనిషిని సమీపించి అతనికి తన పేరు చెప్పుకుని అతని పేరు వర్ధమానుడని తెలుసుకున్నాడు. మీరు గుప్పెళ్లతో నాణాలు దానం చేస్తారా అని అడిగాడు శెట్టి. మీరు అడగండి, మీ స్థాయిని బట్టి బుట్టెడు నాణాలు ఇస్తాను అన్నాడు వర్ధమానుడు స్నేహపూర్వకంగా నవ్వుతూ. ఎలా ఇయ్యగలుగుతారు అని శెట్టి అడిగాడు. అవన్నీ నిజమైన నాణేలైతే కదా, తక్కువ రకం లోహానికి వెండిపోత పూసినవి. ఎవరెన్ని మార్చగలిగితే అన్ని నాణాలు ఇయ్యగలను. వాటికి ఖజానా నాణాలకు తేడా ఎవ్వరూ కనిపెట్టలేరు అంటూ వర్ధమానుడు గుప్పెడు నాణాలను వరహాల శెట్టికి ఇచ్చి, కావాలంటే మీరు మార్చండి, నేను మీకూడా ఉంటాను అన్నాడు. వరహాల శెట్టి బెదురుగా ఆ నాణాలను అందుకుని అతడితో పాటు బట్టల కొట్టుకు వెళ్లి ఆ డబ్బుతో బట్టలు కొన్నాడు. ఆ నాణాలు అతి సులువుగా చలామణి కావటం చూసిన మీదట ఆ నాణాలను మార్చటం వరహాల శెట్టికి చాలా తేలికే అనిపించింది. బట్టల దుకాణం నుంచి బయటకు వచ్చాక వర్ధమానుడు శెట్టి భుజం తట్టి, ధైర్యం చిక్కిందనుకుంటాను, ఇంకా ఇంకా మార్చగలరా అని అడిగాడు. శెట్టి తల ఆడించాడు. అతను 100 మంచి నాణాలిచ్చి 200 మాయా నాణాలు పుచ్చుకునేటట్టు ఏర్పాటైంది. శెట్టి డబ్బు తీసుకుని వర్ధమానుడి ఇంటికి వెళ్ళాడు. వర్ధమానుడు శెట్టి ఇచ్చిన నాణాలను నిర్లక్ష్యంగా ఒక బుట్టలోకి విసిరి మంచం కింద నుంచి ఒక పెట్టెలాగి 2 గుప్పెళ్లతో నాణాలు తీసుకు శెట్టికిస్తూ, ఎంచండి, 4 హెచ్చే ఉంటాయి అన్నాడు. శెట్టి లెక్కపెట్టి చూస్తే 20 నాణాలు హెచ్చుగానే ఉన్నాయి. ఆ నాణాలను తన వ్యాపారంలో పెట్టి చెల్లించటానికి ఏమీ శ్రమ అనిపించలేదు. దొంగ నాణాలతో అతని వ్యాపారం పెరగసాగింది. శెట్టి తన వద్ద ఉన్న 10 లక్షల నాణాలను బస్తాలకెత్తి బండి మీద వేసుకుని వర్ధమానుడి ఇంటికి వెళ్ళాడు.
ఇంత డబ్బు నా చేతిమీదుగా మార్చటం బాగుండదు. మా గురువుగారా పని చేస్తారు. ఆయన వద్దకు పోదాం అన్నాడు వర్ధమానుడు. నాణాల బస్తాలను రెండెడ్ల బండి మీద వేసుకుని ఇద్దరూ బయలుదేరి 2 రోజులు ప్రయాణం చేసి గురువుగారి ఊరు చేరారు. అక్కడ చాలా సులువుగా పని ముగిసింది. వరహాల శెట్టి రెట్టింపు నాణాల బస్తాలతో 2 బళ్ళు కట్టుకుని వర్ధమానుడిచ్చిన నలుగురు మనుషులను తోడు తీసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. వర్ధమానుడు మాత్రం పని ఉండి గురువుగారి దగ్గరే దిగబడిపోయాడు. రెండోనాటి ప్రయాణంలో దూరం నుంచి రాజభటులు వస్తున్నట్టు సేవకులు గమనించి శెట్టితో, రాజభటులు వస్తున్నారు, ఎందుకైనా మంచిది, మనం బళ్ళు ఒక పక్కగా ఆపి అవి మనవి కానట్టు నటించుదాం, వాళ్లు మనను దాటి పోయాక తిరుగు ప్రయాణం సాగిద్దాం అన్నారు. అసలే భయపడుతున్న శెట్టి వాళ్లు చెప్పినట్టే చేయనిచ్చాడు. రాజభటులు వచ్చి బళ్లమీద నాణాలను తడివి చూసి, ఇవి ఎవరివి అని వరహాల శెట్టిని సేవకులను అడిగారు. మాకేం తెలుసు, కూలిపని కోసం పొలాలు పట్టి తిరుగుతూ ఉంటే ఈ మహారాజుగారు తమ పొలం దున్నటానికి పిలిపించుకుపోతున్నారు అన్నారు సేవకులు. వరహాల శెట్టి తలాడించాడు. రాజభటులు బళ్ళు తోలుకుని రాజధానికేసి వెళ్ళిపోయారు. వరహాల శెట్టి కుంగిపోయాడు. అతని ఇంటికెళ్ళి నెల రోజులు మంచం పట్టాడు. అతనికి ఉన్నదంతా పోయింది. నెలాళ్ల తర్వాత కృశించి శెట్టి వీధిలోకి వచ్చాడు. అతనికి వర్ధమానుడు అంత దూరాన వీధిన నడిచిపోతూ కనిపించాడు. తాను చెడిపోయాడు కాని వర్ధమానుడు చెడిపోలేదు. ఎవరో బిచ్చగాడు కుంటుకుంటూ కుంటుకుంటూ వచ్చి వర్ధమానుణ్ణి ధర్మం అడిగాడు. వర్ధమానుడు వాడికి గుప్పెడు నాణాలిచ్చి పంపేశాడు. బిచ్చగాడు కొంత దూరం కుంటుకుంటూ వెళ్ళి తర్వాత మామూలుగా నడిచిపోయాడు. శెట్టి బిచ్చగాణ్ణి గుర్తుపట్టాడు. తాను చూస్తుండగా ఆనాడు వర్ధమానుడి వద్ద నాణాలు పుచ్చుకున్న బిచ్చగాడు వీడే. వాడు వర్ధమానుడి మనిషే. తనను పట్టటానికి వాడు ఎర అన్నమాట. వర్ధమానుడు బిచ్చగాణ్ణి అనుసరించి వెళ్ళి వాణ్ణి అందుకొని తాను వాడికిచ్చిన డబ్బు తీసేసుకున్నాడు. వర్ధమానుడు వెళ్ళిపోయాక వరహాల శెట్టి ఆ బిచ్చగాణ్ణి కలుసుకుని తన వెంట వచ్చిన నలుగురు సేవకులలో వాడు ఒకడని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. రాజభటులు కూడా వాళ్ల మనుషులేనన్నమాట. బిచ్చగాడు శెట్టితో ఈ విషయం ఎక్కడ తెలిసినా మీ పరువు పోతుంది, మేము ఎటూ అన్నిటికీ తెగించిన వాళ్లం అన్నాడు. నా మాట ఏమిటి, నా బిడ్డల గతి ఏం కాను అన్నాడు శెట్టి. కొంత డబ్బు అప్పు ఇస్తాను, ఏదన్నా చిన్న వ్యాపారం చేసుకోండి అన్నాడు బిచ్చగాడు. అసలు నాణాలా దొంగ నాణాలా అని శెట్టి అనుమానంగా అడిగాడు. ఆ మనిషి నవ్వి, అసలు నకిలీ అన్న ప్రసక్తి లేదండి, అన్నీ అసలు నాణాలే అన్నాడు.